ఈ రోజున మెసేజ్లో ఈ గుంపు, అవిధేయుల గుంపు ఎక్కువైపోయింది. విధేయత గుంపు కంటే అవిధేయుల గుంపు ఎక్కువైపోయింది. గొర్రెల కంటే మేకలు ఎక్కువైపోయినాయి. ప్రాబ్లం అది. వాక్యం చెప్తే తిరగబడుతున్నారు, ప్రతిఘటన చేస్తున్నారు. నా కోసం చెప్తాను, నువ్వు జాగ్రత్త, పాస్టరు జాగ్రత్త, నా మీద చెప్తున్నావు జాగ్రత్త. ఏంట్రా నీ రౌడీజం? ఏంటి నీ రౌడీజం ఏంది చెప్పు నాకు. అవును, మునుపు స్వభావం అట్లనే ఉండే మాది కూడా, కానీ కొత్త జన్మ వలన మారినాం. ఏంటి నీ రౌడీజం? ఏలియా వర్తమానం పైన నీ రౌడీజం ఏంది? మేము చెప్పేది ఏలియా వర్తమానము. ఆహాబులాగా రౌడీజం చేస్తావా? యెజెబెల్ లాగా రౌడీజం చేస్తావా? ఆహాబు యెజెబెలు ఏలియా పైననే రౌడీజం చేసిండ్రు. నువ్వు ఇలా చెప్పావు, నువ్వు అలా చెప్పావు, నువ్వు ఇలా అంటావు, నువ్వు అలా అంటావు. మారకుండా, మారు మనసు పొందకుండా చివరికి ఏమైంది? ఒకడు కుక్కలో వాని రక్తం నాకింది, ఇంకొకతో కుక్కలకు ఆహారమైంది, మాంసమైంది. వీళ్ళ గతి కూడా ఏమవుతుంది చివరికి వచ్చేసరికి? Same thing happens. History repeat itself. చరిత్ర తనకు తాను పునరావృతం అవుతుంది. మీకు ఇంకోటి చెప్తా ఇక్కడ, ఈ ఈ మాట చెప్పకుండా నేను మిమ్మల్ని వదిలిపెట్టాను. ఈ మాట చెప్పాలి మీకు. ఇప్పుడు ఈ రెండు కేటగిరీస్ గురించి బైబిల్లో ఉంది, ఉందా? ఏలియా వర్తమానమును నమ్ముతున్న ఏడు వేల మంది, సారపాతు విధవరాలు, షునేమిరాలు, ఎలీషా, ఇంకా ప్రవక్తల శిష్యులు, వీళ్ళు మన కనబడతారు. కానీ దేవుడు ఏడు వేల మంది అన్నాడు. వాళ్ళు ఎవరో మనకు తెలియదు, కానీ వీళ్ళు కనబడుతున్నారు ఆ ఏడు వేల మందిలో. కరెక్టేనా? నెక్స్ట్ ఇంకో గుంపు, ఆహాబు, యెజెబెలు, సిద్కియా, అతని దగ్గర ఉన్న నాలుగు వందల మంది ప్రవక్తలు, వీళ్ళందరూ వీళ్ళు కనబడుతున్నారు. ఇంకో గుంపు. కరెక్టేనా? ఇప్పుడు ఈ రెండు గుంపుల గురించి చెప్తున్నప్పుడు ఒక తిరిగి జన్మించబడిన క్రైస్తవుడికి ఎక్కడి నుండి ప్రభావం పొందుతూ ఉంటుందంటే, అదిగో నేను కూడా మికాయలాగా ఉండాలి, నేను కూడా ఎలిషాలాగా ఉండాలి, ఏలియా యొక్క రెండంతల ఆత్మ నేను పొందుకోవాలి, నేను కూడా మికాయలాగా నిలబడాలి. ఏడవ ముద్ర దర్శనాన్ని పొందుకున్న మికాయా నేను కూడా అదే అయి ఉన్నాను ఈ రోజున. నేను ఒక షినోమిరాలాగా ఉండాలా నేను. ఆమేన్, ఆమేన్. నేను ఒక షినోమిరాలాగా ఉండాలా, నేను ఒక సారపతి విధురాలాగా ఉండాలా. ఎవరు వీళ్ళు?
పై నుండి ప్రభావం పొందుకునే వాళ్ళు. నెక్స్ట్ ఇంకో వాళ్ళు ఉన్నారు, ఆహాబు, యెజెబెలు, ఏలియా వర్తమానాన్ని వ్యతిరేకించిన వారు, అవిధేయులు, సిద్కియా, సిద్కియా దగ్గర నాలుగు వందల మంది ప్రవక్తలు, వీళ్ళందరూ. ఓకేనా నేను చెప్పేది? ఇప్పుడు వాళ్ళకు అవిధేయ గుంపుకి వాళ్ళ ప్రభావం పొందుతున్నది. కానీ వాళ్ళకి ఎట్లుంటుందంటే, మా పిక్చర్ అస్సలు చూపించొద్దు, నువ్వు నువ్వు మెసేజ్ చెప్పు, నువ్వు వర్తమానం చెప్పు, కానీ ఇది మా పిక్చర్ అని మాత్రం చెప్పకు. మీకు అర్థమైందని అన్నది? ఆహాబు, యెజెబెలు, సిద్కియా, అతనితో ఉన్న నాలుగు వందల మంది ప్రవక్తలు, ఏలియా వర్తమానానికి లోబడిన వాళ్ళు అని చెప్పినావు అనుకో, అగో చూసినా మనల్ని ఏమంటున్నాడు ఆయనట, మికాయట, మేమట సిద్కియా, మరి గుంపట మాది. చూడండి వాళ్ళకి ఎలా ఉంటుందంటే, ఆ పిక్చర్ చూపించడంతోటే ఆ అవిధేయులైన వారికి కోపం వచ్చేస్తూ ఉంటుంది. వాళ్ళకు కోపము, వారికి ద్వేషము, అవన్నీ కలుగుతుంటాయి, అసూయ అవన్నీ కలిగి ఏం చేస్తుంటారంటే వాళ్ళు రెచ్చగొట్టడం మొదలు పెడతారు ఇతరులను, ఇతరులను రెచ్చగొడతా ఉంటారు. ఆ ప్రసంగం విన్నావా ఎట్లా చెప్తున్నాడు ఆయన? ఆ ప్రసంగం వింటున్నావా ఎలా చెప్తున్నాడు ఆయన? అట్లా చెప్పొచ్చా? నేనేం చెప్పినా? ఒకటి విధేయత గుంపు, ఇంకోటి అవిధేయత గుంపు చెప్పినా. నేనేం చెప్పినా? ఒకడు హేబేలు, ఇంకోటి కయ్యోన్ అని చెప్పినా. అంతేగా. నేనేం చెప్పినా? ఇద్దరు అన్నదమ్ములే, ఇద్దరు ఒకే వర్తమానం తల్లి సంఘంలో నుండి వచ్చిన వాళ్ళే, ఒకే తల్లి నుండి. ఎవరు? హేబేలు, కయ్యోని, ఇద్దరు ఇజ్రాయేలులే. ఆహాబు, సిద్కియా, నాలుగు వందల మంది ప్రవక్తలు, వీళ్ళందరూ ఇజ్రాయేలు కాదా? చెప్పాలా నాకు? ఏశావు, యాకోబులు, గోధుమ గొరిగ గురుగు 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 ఏంటిది? అడవి గోధుమ, అది కూడా గోధుమ జాతే. ఇందులో ఏం చెప్పినా నేను? యేసుక్రీస్తు ఇస్కరియోతు యూదా. లేదు, నువ్వు నన్ను అంటానవు. అవిధేయత ఉన్న వారికి కోపం వస్తూ ఉంటుంది, కానీ అదే విధేయత కలిగిన వారు దేవుని స్తుతిస్తూ ఉంటారు. ఇంకా నన్ను రూపాంతరపరచు ప్రభువా, నన్ను ఇంకా మికాయ వలె నిలబెట్టు ప్రభువా, నన్ను ఇంకా హేబేలు వలె నిలబెట్టు ప్రభువా, నన్ను ఇంకా యేసుక్రీస్తుగా నిలబెట్టు ప్రభువా.
మీకు అర్థమైందని చెప్పింది? సంఘములో మెసేజ్ని బట్టి కోపతాపాలు రావడానికి కారణం ఇదే. సేవకుల మధ్యలో మెసేజ్ని బట్టి కోపతాపాలు రావడానికి కారణం ఇదే. విధేయతతో ఉన్నవారు, క్రొత్త జన్మ పొందుకున్న వారికి వారి యొక్క ఛాయను చూపించినప్పుడు వారు ఇంకా సంతోషపడి మేము అలా మారాలని, మమ్మల్ని ఆ విధంగా రూపాంతరపరచమని ప్రార్థన చేస్తూ ఉంటారు. వారికి ఇటుపక్కన అంటే ఒక ఆ యొక్క ఇటుపక్కన దృశ్యాన్ని చూపించినా వాళ్ళకి ఏ బాధ ఉండదు. వాళ్ళకు కయ్యోను గురించి ఎంత చెప్పినా వాళ్ళకి బాధ ఉండదు. వారికి సిద్కియా గురించి ఎంత చెప్పినా వాళ్ళకి బాధ ఉండదు. వింటున్నారా? బిలాం గురించి ఎంత చెప్పినా వాళ్ళకి బాధ ఉండదు. డబ్బుకు పడిపోయిన బిలాం కోసం, ఇస్కరియోతు యూదా పడిపోయినా, డబ్బు కోసం పడిపోయినా ఇస్కరియోతు యూదా కోసం ఎంత చెప్పినా వాళ్ళకి బాధ ఉండదు. ఎందుకంటే వాళ్ళ ఛాయ, వాళ్ళ యొక్క నీడ అది కాదు. వాళ్ళ ఛాయ నీడ ఇటు పక్కనున్నది, నాన్న మనకు ఇటు పక్కనున్నది, నాన్న మనకి ఇటు పక్కనున్నది. వీళ్ళు విధేయత కలిగిన వారు కాబట్టి వీళ్ళు అంటుంటారు, ప్రభువా అదిగో అక్కడ వాక్యములో చెప్పబడినట్టుగా అది నా జీవితంలో ఉండాలా ప్రభువా. కానీ వీళ్ళకు మాత్రం కోపం వచ్చేస్తుంటది. శాస్త్రులకు, పరిసయ్యులకు, సద్దూకయ్యులకు యేసు అంటే ఎందుకు వ్యక్తిగతంగా అంత కోపం కలిగింది వాళ్ళకు? కారణం అదే.